ఫ్రెండ్స్ అందరికీ ఇగో కాకరకాయ పచ్చడి అయితే కంప్లీట్ అయింది. ఇక ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు తినేదే ఇట్లా, ఇక కొత్తగా ఏం లేదు ఇక ఇప్పుడు చెప్పడానికి కూడా. ఇక పచ్చడి అంతా కంప్లీట్ కాగానే ఇట్లా ఊడ్చుకొని తినడం అంటే నాకైతే చాలా ఇష్టం. పచ్చడి అయితే అయిపోయింది అసలుకి. ఇంకా చూడండి మా కోడళ్ళు వచ్చారు, ఇంకా పెద్ద కోడలు రాలే,
హోంవర్క్ రాసుకుంటున్నా.
హోంవర్క్ చేస్తున్నా. నువ్వు హోంవర్క్ చేసినావు అమ్ములు? ఎప్పుడెప్పుడు పెడుతుందా అని చూస్తుంది మా కోడలు, నాకు ఇష్టమైన కోడలు.
జోడుగుండు.
ఇంకా ఈ కోడలు అంటే నాకు ఇష్టం కాదు, ఎందుకంటే నన్ను తిడుతుంది, నన్ను తిడుతుంది. నువ్వు తిడతావా మరి ఇప్పటి నుండి? తిడతావా? అమ్మ చూసిర్రా, మీ ముందరనే తిడతానని అంటుంది. అబ్బా.